ఢిల్లీలో భారీ పేలుళ్లు. ఎస్, బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఎర్రకోట దగ్గర కార్లో పేలుడు జరిగినట్టుగా తెలుస్తోంది. మెట్రో స్టేషన్ దగ్గర కార్లో పేలుడు జరిగింది. ఇద్దరికి గాయాలయ్యాయి. ఎస్, మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం. పేలుడుకు సంబంధించిన దృశ్యాలు TV9 లో మీరు చూస్తూ ఉన్నారు. మెట్రో స్టేషన్ దగ్గర కార్లో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఇద్దరికి గాయాలయ్యాయి. 5 కార్లు ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. పేలుడుపై ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు పోలీసులు. మెట్రో స్టేషన్ అంటే ఎక్కువగా జనం తిరిగే ప్లేస్ అది. సో ఎవరు చేశారు, ఎందుకు జరిగింది అన్నది ఇంకా తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. ఢిల్లీలో భారీ పేలుళ్లకు సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం. మెట్రో స్టేషన్ దగ్గర కార్లో పేలుడు జరిగింది. ఎర్రకోట దగ్గర కార్లో పేలుడు జరిగినట్టుగా తెలుస్తోంది. ఇద్దరికి గాయాలయ్యాయి. 5 కార్లు ధ్వంసమయ్యాయి. పేలుడుపై దర్యాప్తు చేపట్టారు పోలీసులు. సంఘటనా స్థలానికి ఇప్పటికే ఫైర్ సిబ్బంది చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం మనం అక్కడ ఏం జరుగుతుంది అన్న విజువల్స్ ని చూస్తున్నాం. ఒక్కసారిగా అందరిలో కూడా ఆందోళన, దేశాన్ని ఉలిక్కి పడేలా చేస్తున్న వార్త ఇది. ఢిల్లీలో భారీ పేలుళ్లకు సంబంధించిన వార్తను మనం చూస్తూ ఉన్నాం. మెట్రో స్టేషన్ దగ్గర కార్లో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. అయితే ఇది ఎవరి పని అన్నది తేలాల్సిన అవసరం కనిపిస్తోంది. పేలుడుపై ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు పోలీసులు. పేలుడు ధాటికి 5 కార్లు పూర్తిగా ధ్వంసమైపోయినట్టుగా తెలుస్తోంది. అయితే ఇద్దరు గాయపడినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ శివార్లలో ఇవాళ్లే ఉగ్ర కుట్ర కూడా భగ్నం చేశారు. 7 ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ నేపథ్యంలో ఇక్కడ పేలుళ్లు మళ్లీ జరగడం అన్నది ఆందోళన కలిగిస్తున్న విషయం. ఢిల్లీలో భారీ పేలుళ్లు అన్న వార్త చూడగానే దేశం మొత్తం ఉలిక్కి పడుతోంది. ప్రతి ఒక్కరూ ఆందోళనలో ఉన్నారు. ఎర్రకోట దగ్గర ఈ పేలుడు జరిగింది. మెట్రో స్టేషన్ దగ్గర కార్లో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఇద్దరికి గాయాలయ్యాయి. 5 కార్లు ధ్వంసమయ్యాయి. పేలుడుపై ప్రస్తుతం దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ప్రస్తుతం మనం మెట్రో స్టేషన్ దగ్గర సిచ్యువేషన్ ని లైవ్ లో చూస్తూ ఉన్నాం. చాలా ఎక్కువ మంది తిరిగే ప్రాంతం ఇది. మెట్రో స్టేషన్ అనగానే ఎక్కువ మంది ఉంటారు అన్నది అర్థమవుతోంది. కావాలని కుట్ర పన్ని అక్కడే పేలుళ్లకు పాల్పడ్డారన్న సంగతి అర్థమవుతోంది. ప్రస్తుతం TV9 exclusive గా అందిస్తున్న దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. రైట్ now spot కి ఫైర్ సిబ్బంది చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ శివార్లలో ఇవాళ్లే ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. 7 ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇవాళ ఇప్పుడు ఢిల్లీలో పేలుళ్లు జరగడం కలకలం రేపుతోంది. ఎర్రకోట దగ్గర కారులో పేలుడు జరిగినట్టుగా తెలుస్తోంది. ఇది మెట్రో స్టేషన్ కి దగ్గరగా ఉంది. మెట్రో స్టేషన్ దగ్గర కారులో పేలుడు సంభవించడంతో అందరూ ఆందోళనలో ఉన్నారు. ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి. ఇద్దరికి గాయాలయ్యాయి. 5 కార్లు పూర్తిగా ధ్వంసమైపోయాయి పేలుడు ధాటికి. అయితే ప్రస్తుతం పోలీసులు ఈ పేలుడుపై దర్యాప్తు చేపట్టారు. అండ్ సంఘటనా స్థలంలో మనం చూస్తూ ఉన్నాం విజువల్స్ ని. ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలార్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఢిల్లీ శివార్లలో ఇవాళ్లే ఉగ్ర కుట్రను కూడా భగ్నం చేశారు పోలీసులు. 7 ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు.
ఢిల్లీలో భారీ పేలుడు సంబంధించిన దృశ్యాలను ఇక్కడ మీరు చూడొచ్చు. డీటెయిల్ గా అసలు ఏం జరిగిందో అర్థం కాని సిచ్యువేషన్ లో అందరున్నారు. మెట్రో స్టేషన్ దగ్గర ఈ పేలుడు జరిగింది అంటే భారీగా జనం ఉన్న ప్లేస్ ని వీళ్ళు ఎంచుకున్నారు అన్నది అర్థమవుతోంది. ఇవాళే ఒక ఉగ్ర కుట్రని కూడా భగ్నం చేశారు పోలీసులు. 7 ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. అయినా కూడా ఈ పేలుళ్లు జరిగాయి. ఢిల్లీలో పేలుళ్లతో ఒక్కసారిగా దేశం ఉలిక్కిపడే వార్త ఇది. అందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది గాయపడ్డారన్న తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇప్పటి వరకైతే 2 గాయపడ్డారని తెలుస్తోంది. 5 కార్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇది ఎవరి పన్నది అన్నది తేలాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఆ పనిలోనే ఇప్పుడు పోలీసులు ఉన్నారు, దర్యాప్తును ముమ్మరం చేస్తూ ఉన్నారు. రైట్ now మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు కంప్లీట్ డీటెయిల్స్ తో. గోపీకృష్ణ, అసలు ఏం జరిగింది, ఏ సమయానికి పేలుడు జరిగింది, ఏం చెప్తున్నారు పోలీసులు?
ఎస్, ఎగ్జాక్ట్గా హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఈ అగ్ని పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో పార్క్ చేసిన కార్లు మంటలు చెలరేగాయి. ఇది బాంబు పేలుడా లేక మరే ఇతర కారణాల రీత్యా అయినా ఈ పేలుడు సంభవించిందా అనేది ఇంకా తెలియరావాల్సింది. ప్రస్తుతం ఫైర్ డిపార్ట్మెంట్ దీనిపైన స్పందించడం జరిగింది. ఒక వాహనం పేలిపోవడం జరిగింది. దాని పక్కనున్న మరో 4 వాహనాలకి మంటలు అంటుకున్నాయి. ప్రస్తుతం 4-5 ఫైర్ ఇంజన్స్ ఈ గేట్ నెంబర్ 1 వద్ద లాల్ ఖిల్లా మెట్రో స్టేషన్ వద్దకు చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారిగా ఇటు అక్కడున్న పర్యాటకులు కానీ ప్రజానీకం కానీ భయాందోళనకు గురైన పరిస్థితి. దేశ రాజధాని ఢిల్లీలో ముఖ్యంగా బాంబు పేలుడు అంటే అది మామూలు విషయం కాదు. సో ఘటనకు సంబంధించిన వివరాలు ఇంకా పూర్తి స్థాయిలో తెలియరావాల్సి ఉన్నాయి.
గోపి, ప్రత్యక్ష సాక్షులు ఏం చెప్తున్నారు?
ఇటు బాంబ్ స్క్వాడ్స్ కానీ అలాగే పోలీసులకు కూడా సమాచారం అందడం జరిగింది.
అక్కడే ఉన్న టైంలో పెద్ద బ్లాస్ట్ అయిందని తెలుస్తోంది కదా, అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఏమైనా రియాక్ట్ అవుతున్నారా, ఏమైనా చెప్తున్నారా?
ప్రస్తుతం ఘటనా స్థలికి పోలీసులు కూడా చేరుకున్నట్లుగా తెలుస్తుంది. ఎస్, ప్రస్తుతం ప్రజానీకం అంతా కూడా ఒక ప్యానిక్లో ఉన్నారు. ఏ విధంగా ఈ ఘటన జరిగింది, ఒక్కసారిగా పేలుడు సంభవించడం, ఆ మంటలు అనేవి ఇటు సిఎన్జి వాహనాలు ఉంటాయి, అలాగే పెట్రోల్ వాహనాలు. ఈరోజే ఇటు దేశవ్యాప్తంగా ఉగ్ర దాడులకు సంబంధించి ఒక మాడ్యూల్ని, జైషే మహమ్మద్కి సంబంధించిన మాడ్యూల్కి సంబంధించి వైట్ కాలర్ నేరాలకు పాల్పడుతున్న వారిని 7గురిని జమ్మూ కాశ్మీర్ పోలీసులు అలాగే హర్యానా, యూపీ పోలీసులు సంయుక్తంగా సోదాలు నిర్వహించి 2900 కిలోల పేలుడు పదార్థాలని స్వాధీనం చేసుకున్నారు. సో దీనికి ముఖ్యంగా ఈ పేలుడికి ఏమైనా సంబంధం ఉందా అన్న కోణంలో కూడా దర్యాప్తు జరిగే అవకాశం ఉంది. ఈ పేలుడు సంభవించినప్పుడు ప్రజలంతా కూడా ఒక భయాందోళనకు లోనైన పరిస్థితి, చెల్లాచెదురుగా ముఖ్యంగా అందరూ కూడా ఉరుకులు పరుగులు తీసిన పరిస్థితి అక్కడ ఉన్న దృశ్యాలు చూస్తుంటేనే అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ గోపి, ఫరీదాబాద్ లో ఉగ్ర లింకుల్ని కూడా పోలీసులు ఛేదించారు. సో దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందంటారా?
పేలుడు తీవ్రత కూడా చాలా
ఏం జరుగుతూ ఉండొచ్చు?
ఎస్, ఖచ్చితంగా జైషే మహమ్మద్ అలాగే పాకిస్తాన్ బేస్డ్ ఉగ్రవాద సంస్థలతో ఇటు భారత్లో ఉన్న కొందరు ముఖ్యంగా ఈ ఉగ్రవాద సంస్థలకి స్లీపర్ సెల్గా పనిచేస్తున్న వారు ఇటు భద్రతా బలగాలను అలాగే పోలీసులను టార్గెట్గా చేస్తూ ఉగ్రదాడికి ప్లాన్ చేసిన నేపథ్యంలోనే ఈ జైషే మహమ్మద్ సంబంధించిన మాడ్యూల్స్ పైన ఈరోజు హర్యానాలో, యూపీలో, జమ్మూ కాశ్మీర్లో సోదాలు నిర్వహించడం జరిగింది. 7గురిని అరెస్ట్ చేశారు కూడా. సో దానికి ఈ పేలుడికి ఏమన్నా లింక్స్ ఉన్నాయన్న కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు జరిగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకా ముఖ్యంగా ఈ బాంబ్ స్క్వాడ్స్ కానీ పోలీసులు కానీ ప్రస్తుతం స్పాట్కి రీచ్ అవుతున్న పరిస్థితి. అక్కడ ప్రజలు కొంత ఆందోళనలో ఉన్నారు. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫైర్ ఇంజన్స్ కూడా ఘటనా స్థలికి చేరుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా ఎర్రకోట అనేది ముఖ్యంగా చాలా సున్నితమైన ప్రాంతం. పర్యాటకులు రద్దీగా ఎక్కువగా పర్యాటకులు ఢిల్లీ ఎవరు వచ్చినా సరే ఎర్రకోట, ఇండియా గేట్, రాష్ట్రపతి భవన్ వీటిని చూడడానికి సందర్శించడానికి వెళ్తుంటారు. సో అట్లాంటిది మెట్రో స్టేషన్ ఇది పార్క్ చేసిన వెహికల్లో జరిగిన ఘటనగా తెలుస్తోంది. సో ఆ పార్కింగ్ ప్రాంతంలో మరో 4-5 వాహనాలు కూడా మంటలకి ఆహుతైన పరిస్థితి ఉంది. సో వాహనంలో ఏదైనా సాంకేతిక సమస్య వల్ల, షార్ట్ సర్క్యూట్ వల్ల వాహనంలో మంటలు అంటుకుని ఈ పేలుడు సంభవించిందా, లేక ఎవరైనా కావాలనే ఏదైనా బాంబు ప్లాంట్ చేసి ఈ వాహనాన్ని పేల్చారా అన్న అంశానికి సంబంధించి కూడా వివరాలు తెలియరావాల్సి ఉంది. సో మరి కాసేపట్లో దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గోపి, ఇద్దరు గాయపడ్డారని చెప్తున్నారు, వాళ్ళని హాస్పిటల్ కు తరలించారా?
ప్రస్తుతం అయితే అక్కడ సహాయక కార్యక్రమాలు ముఖ్యంగా ఎవరికి కొంతమందికి అక్కడ వాహనాల పక్కన పార్కింగ్ లాట్లో నుంచున్న వారికి గాయాలన్నట్లుగా తెలుస్తుంది.
వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా?
ఎస్, స్థానిక ఆసుపత్రికి అయితే ఇద్దరిని కూడా తరలించారు. అక్కడ తొక్కిసలాట ఘటన లాంటిది కూడా చోటు చేసుకుంది. ఒక్కసారిగా ప్రజలంతా కూడా చెల్లా చెదురుగా ఉరుకులు పరుగులు తీసిన పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం గాయపడిన వారిని ఇద్దరిని స్థానిక ఆసుపత్రికి అయితే తరలించారు. ఇంకా వివరాలు తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు స్పాట్కి చేరుకుంటున్నారు. అలాగే బాంబ్ స్క్వాడ్స్, ఎందుకంటే చాలా సున్నితమైన ప్రాంతం ఎర్రకోట అనేది. సో అటువంటి ప్రాంతంలో ఈ బాంబు పేలుడు సంభవించడం అనేది ప్రస్తుతం ఇప్పుడు యావత్ దేశం దృష్టిని ఆకర్షిస్తున్న పరిస్థితి. ఎందుకంటే చాలా దేశంలో 2900 కిలోల ముఖ్యంగా ఐఈడికి సంబంధించిన అమోనియం నైట్రేట్ అలాగే ఆర్డిఎస్ కారకాలను ఉపయోగించి బాంబులను తయారు చేసే మాడ్యూల్ని ఈరోజు జమ్మూ కాశ్మీర్ పోలీసులు వారి కుట్రల్ని భగ్నం చేయడం జరిగింది. సో ఇప్పటికే దేశంలో ఇంకా ఎక్కడెక్కడికైనా ఈ పేలుడు పదార్థాలు రవాణా చేశారా? సో వాటి ద్వారా ముఖ్యంగా ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, రేపు ఎలక్షన్స్ సెకండ్ ఫేజ్. సో ఇటువంటి పరిస్థితుల్లో పార్లమెంట్ సమావేశాలు మరికొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతున్నాయి. వివిఐపి ప్రాంగణం ముఖ్యంగా పర్యాటకులు అధికంగా సందర్శించే ప్రాంతం. సో అటువంటి ప్రాంతం మెట్రో స్టేషన్ చాలా రద్దీ ఉంటుంది. ముఖ్యంగా ఎంప్లాయీస్ అందరూ తిరిగి ఇళ్లకు వెళ్ళే సమయం. సో ఇటువంటి సమయంలో ఈ ముఖ్యంగా కారు పేలుడు అనేది ముఖ్యంగా ఇది బాంబు బ్లాస్ట్ వల్ల జరిగిందా లేక మరే ఇతర కారణం వల్ల అనేది ఇంకా తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతం ఆ ఘటనా స్థలికి ఇటు పోలీసులు అలాగే ఫైర్ బ్రిగేడ్ వీరంతా కూడా చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ఇంకా వివరాలు అనేవి తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి ఢిల్లీ పోలీస్ ముఖ్యంగా కేంద్ర హోంశాఖ అప్రమత్తమైంది.
గోపి, ఆ బ్లాస్ట్ తరువాత కూడా అంటే మంటలు పెద్ద ఎత్తున అక్కడ వ్యాపిస్తున్న క్రమంలో అక్కడ ఎక్కువ మంది జనమే మనకు కనిపిస్తున్నారు.
అలాగే ఢిల్లీ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం ఘటనా స్థలికి చేరుకుని
వాళ్ళందరినీ క్లియర్ చేసే ప్రక్రియ ఏమైనా స్టార్ట్ అయిందా? పోలీసులు ఏం చేస్తున్నారు?
ఎస్, అక్కడున్న ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా క్లియర్ చేసే పని ప్రారంభమైంది. ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం 8:55 ఈ పేలుడు అనేది సంభవించడం జరిగింది. 7 ఫైర్ ఇంజన్స్ ప్రస్తుతం ఘటనా స్థలికి చేరుకుని సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాయి.
గోపి, టైం మరొకసారి క్లియర్ గా టైం చెప్పండి.
పూర్తిగా మంటల్ని అదుపు చేసే పని అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా
ఎస్,
6:55 ముఖ్యంగా ఈ పేలుడు సంభవించడం జరిగింది. ప్రస్తుతం 7 ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పుతున్నాయి. అంటే ఎంప్లాయీస్ అందరూ కూడా ఇళ్లకు వెళ్ళే సమయం, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ 6:30 కల్లా కూడా క్లోజ్ అయిపోతాయి. సో ఇటు పర్యాటకులు కూడా ఎర్రకోట కూడా క్లోజ్ అయ్యే టైం. సో అందరూ కూడా మెట్రో స్టేషన్ వద్ద రద్దీ ఎక్కువగా ఉండే సమయం ఇది. సో ఈ రద్దీ సమయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ పేలుడులకి ఏమన్నా ప్లాన్ చేశారా, ఇది నిజంగా ఉగ్ర కుట్ర కోణంలో దీని వెనక ఏమన్నా ఉందా అన్నది మరి కాసేపట్లో మనకు స్పష్టత రాబోతోంది. TV9 బృందం కూడా ఘటనాస్థలికి చేరుకోబోతోంది. సో ఖచ్చితంగా ఈ పేలుడుకు సంబంధించిన కారణాలు ఏంటి, దీని వెనక జైషే మహమ్మద్ లేదా ఇతర ఏ ఉగ్ర సంస్థలైనా ఉన్నాయా, లేక ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల కారులో షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ విధంగా పేలుడు సంభవించి మిగతా వాహనాలకి మంటలు వ్యాపించాయా ఏంటనేది తెలియరావాల్సింది. కానీ ఉగ్ర కుట్రల్ని భగ్నం చేస్తున్న సమయంలోనే ఈ పేలుడు సంభవించడం అనేది ప్రతి ఒక్కరి దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. అలాగే ఇటు కేంద్ర హోంశాఖ, ప్రస్తుతం ఢిల్లీ పోలీసులు, నిఘా వర్గాలు వీళ్ళందరూ కూడా అప్రమత్తం అయ్యారు. ఒక్కసారిగా ఎర్రకోట వద్ద పేలుడు అంటే అసలు ఊహించలేం ముఖ్యంగా ఇటువంటి పేలుళ్ళని. సో ఖచ్చితంగా ప్రస్తుతం కేంద్ర హోంశాఖ కూడా దృష్టి సారించడం జరిగింది. దీనిపైన వివరణ కోరడం జరుగుతుంది. సో ప్రస్తుతం భద్రతా బలగాలన్నీ కూడా ఈ పేలుడుకు సంబంధించిన అంశంపైన దృష్టి సారించాయి.
రైట్ గోపి.